రామాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రాణ ప్రతిష్ఠ తర్వాత మొదటి శ్రీరామనవమి కావడంతో భక్తులు అయోధ్యకు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే రామ్ లల్లాకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు ప్రారంభమయ్యాయి. రామ మందిరాన్ని ప్రత్యేకంగా అలంకరించిన శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసింది.
మహ్యం.
అయోధ్యలో శ్రీరామనవమి ఆలయంలో అద్భుతం ఆవిష్కృతం కానుంది. రామనవమి వేళ సూర్య భగవానుడు బాలరాముడికి సూర్యతిలకం దిద్దనున్నాడు. ఈ అద్భుతం ఇవాళ ఆవిష్కృతం కానుంది. దాదాపు 4 నిమిషాల పాటు సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకు రాముడి నుదుటిపై సూర్యకిరణాలు ప్రసారం కానున్నాయి. దాదాపు 4 నిమిషాల పాటు బాలరాముడి నుదుటిపై సూర్యకిరణాలు పడనున్నాయి. ఈ అద్భుత ఘట్టాన్ని చూసి తరించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. శ్రీరామనవమి వేడుకలకు అయోధ్య రామాలయం ముస్తాబైంది. అయోధ్యలో శ్రీరాముడి ఆలయం నిర్మించాక తొలి శ్రీరామనవమి కావడంతో ఘనంగా ఏర్పాట్లు చేశారు. బాలరాముడి నుదుటిపై సూర్యకిరణాలు తిలకంలా పడేలా గర్భగుడిని ఏర్పాటు చేశారు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా దేశ ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరాముని కృప వల్లే ఈ ఏడాది అయోధ్యలో ప్రాణ ప్రతిష్టను చూడగలిగానని అన్నారు. శ్రీరాముని కృప వల్లే తాను ఈ ఏడాది లక్షలాది మందితో కలిసి అయోధ్యలో ప్రాణ ప్రతిష్టను వీక్షించానని చెప్పారు. ఆ క్షణాలు ఇప్పటికీ తన మదిలో శక్తిని నింపుతున్నాయని తెలిపారు. అయోధ్య దివ్య మందిరంలో మన రామ్ లల్లా కొలువుదీరిన తర్వాత జరుగుతున్న తొలి రామనవమి ఇది అని చెప్పారు. 5 శతాబ్దాల నిరీక్షణ తర్వాత అక్కడ ఈ ఉత్సవాన్ని నిర్వహించుకునే భాగ్యం లభించిందని మోదీ అన్నారు. మర్యాద పురుషోత్తముడి జీవితం, ఆశయాలు అభివృద్ధి చెందిన భారతదేశ నిర్మాణానికి ఆధారాలవుతాయని ఆకాంక్షించారు.
దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. రామాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రాణ ప్రతిష్ఠ తర్వాత మొదటి శ్రీరామనవమి కావడంతో భక్తులు అయోధ్యకు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే రామ్లల్లాకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు ప్రారంభమయ్యాయి. రామమందిరాన్ని ప్రత్యేకంగా అలంకరించిన శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసింది.
सर्वेषां जीवनं परं पावनं यज्ञहेतुश्च पयस्नानार्थमर्पिता। ॐ अप्रमेय कृपारत्नाकराय भगवते श्रीरामचन्द्राय नमः। पयस्नानं समर्पयामि। पयस्नानान्ते शुद्धोदकस्नानं समर्पयामि। दिव्यन्तरिक्षे अयोध्याः।